హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Lucky Vlogs and Craft అండి. ఈరోజు మనం చేసుకుందాం మట్ట గిడసలు పులుసు. చూసారండి, మట్ట గిడసలు అలా పసుపు వేసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇంకో వేరే బౌల్లో ఇప్పుడు చింతపండు అలాగే టమాటా అనేది యాడ్ చేసుకుంటే పులుసు అనేది టేస్ట్ బాగుంటుందండి, ఓవర్ పులుపు లేకుండా. నిన్ను పొంగు రానిచ్చుకుంటే పులుసు అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోనే ధనియాలు, ఒక ఇలాచి, అలాగే ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, గసగసాలు అనేది యాడ్ చేసుకుని మెత్తని పేస్ట్లో చేసేసుకోవాలండి. ఇందులో మస్ట్గా జీలకర్ర అనేది యాడ్ చేసుకోవాలండి, చేపల పులుసు చాలా బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ పై ఒక వెడల్పాటి బాండి పెట్టుకుని అందులోనే ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోనే జీలకర్ర అలాగే కరివేపాకు అనేది యాడ్ చేస్తున్నాను. కరివేపాకు యాడ్ చేస్తే ఏంటంటే నీచు వాసన అనేది రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు కూడా యాడ్ చేసుకుని పసుపు అలాగే గళ్ళుప్పు వాడదామండి. మనం గళ్ళుప్పు వాడితే పులుసు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇంకా ముఖ్యమైన విషయం మీకు చెప్పలేదండి, ఇందులో నేను బెండకాయలు వాడుతున్నానండి. బెండకాయ మట్ట గిడసల పులుసు అని మనం పెట్టుకునేటప్పుడు. అలాగే ఉల్లిపాయలు చూడండి మెత్తగా మగ్గిపోయినాయి కదండి. ఇందులోనే ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తక్కువగానే యాడ్ చేసుకుందామండి, ఎందుకంటే ఆల్రెడీ జీలకర్ర మనం పేస్ట్ చేసుకున్నాం. ఎక్కువ చేపల పులుసులోనే మంచి టేస్ట్ ఇచ్చేది ఏంటంటే జీలకర్ర అండి. ఎక్కువ అల్లం వేయకపోవడం మంచిది. అలాగే పులుసుని మనం వేడి చేసుకున్నాం కానీ కొద్దిగా చల్లారాక ఇలా పులుసు కింద తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా ఎంత ఈజీగా వచ్చేస్తుందో. అలాగే ఇప్పుడు పచ్చివాసన అంతా పోయిందండి. ఈ పచ్చివాసన అంతా పోయాక ఇందులో కారం కూడా ఎక్కువే పడుతుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే మనం బెండకాయ ముక్కలు అనేది యాడ్ చేసుకోవాలండి. బెండకాయ ముక్కలు మరీ చిన్నవిగా కోసుకోకూడదండి. చూసారు కదా నేను చూపిస్తున్న విధంగా 2 అంగుళాలు అలా కోసుకుంటే సరిపోద్దండి. ఎందుకంటే పెద్దగా ఇదివరకు చిన్న చిన్న బెండకాయలు వస్తే సేమ్ బెండకాయ పలంగా పులుసు పెట్టేసుకునే వాళ్ళని చాలా బాగుండేది. ఇదంతా మగ్గిపోయేయాలండి. చూసారు కదండి, మగ్గిపోయాక దీంట్లోనే మనం మట్టగడిసెలు అనేది యాడ్ చేసుకుందాం. చూసారు కదా ఎంత బాగా క్లీన్ చేశారు. వీటిని క్లీన్ చేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడకనిద్దామండి. ఎందుకంటే మసాలా అనేది ముక్కలకు పట్టిద్ది. మట్టగిడిసెలని ఇవి పెద్దయ్యాక కొరమేనలు అవుతాయంటండి, ఈ మధ్యన నాకు కూడా తెలిసింది. చూసారా కొద్దిగా మగ్గే కదండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకున్నాం అండి. చింతపండు పులుసు అనేది యాడ్ చేసేసుకుని మరగనివ్వాలండి. మట్టగడిసెలు అనేది చాలా బాగుంటుందండి, పిల్లలకు కూడా చాలా ఇష్టంగా పెట్టుకోవచ్చు, ఇష్టంగా తింటారు. అలాగే మనం పెట్టడానికి కూడా ఈజీ అండి. ఇది ఒకటే ఒక ముళ్ళు ఉంటుందండి, ఎక్కువ ముళ్ళు ఉండవు దీనికి. పిల్లలకి తింటే కూడా చాలా చాలా టేస్ట్ చాలా ఇష్టపడతారండి. ఈవెన్ చేపలు తిన్న పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మనం ఇందాక పచ్చిమిరపకాయలు అనేది యాడ్ చేసుకోవాలి, కానీ ఇప్పుడు నాట్లు పెట్టుకుని యాడ్ చేసుకుంటే పచ్చిమిరపకాయలు కానీ పులుపు పీల్చుకొని చాలా బాగుంటుంది పచ్చిమిరపకాయ. అలాగే గరిటె ఎక్కువ వాడకుండా ఇలా తిప్పుకుంటూ ఉంటే పులుసు అనేది చాలా బాగుంటుందండి. చూసారు కదండి, పులుసు అంతా మరిగిపోయింది. ఈ పచ్చిమిరపకాయలు ఇలా తింటాం మా వారికి చాలా ఇష్టం అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe my channel friends. Thank you all. Enjoy the.